పంపిణీ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీ చేతులు ఎత్తేసింది. ఉగాది పండుగ నెలలో కూడా ఊసే లేదు. ఉగాది పండుగ ఉన్నప్పటికీ కూడా సో రేషన్ పంపిణీలో చూసుకున్నట్లయితే కొత్త సరుకులు ఏమీ పంపిణీ చేయలేదు. కార్డుదారులకు ప్రతి నెల కిలో కందిపప్పు సరఫరా చేయాల్సింది. ధర పెరగడంతో ప్రభుత్వం సరఫరాను పరిమితం చేసింది. కోటా ప్రకారం ఇవ్వకుండా కోతలు పెడుతూ వచ్చింది. దీంతో ఎండీ వాహనాల్లో కొందరికే కందిపప్పు ఇచ్చి మిగిలిన వారికి అయితే లేదంటూ ఉన్నారు. ఏప్రిల్లో ఉగాది పండుగ ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా కందిపప్పు అయితే ఇవ్వలేదన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఒకప్పుడు కందిపప్పు అదేవిధంగా మిగిలిన సరుకులు కూడా అందరికీ ఇచ్చేవారు. దాంతోపాటు ఇక్కడ గత తెదేపా ప్రభుత్వంలో పండుగల సమయంలో క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక పేరుతో తొమ్మిది రకాల సరుకులు ఉచితంగా అందించేవారు. మిగిలిన సమయంలో కందిపప్పు రాయితీపై నలభై రూపాయలకే ఇచ్చేవారు. చివరి ఆరు నెలల్లో సో ఈ కందిపప్పు అయితే ప్రజెంట్ అయితే చొప్పున పెరిగిందనమాట. అరవై ఏడు రూపాయలు అయితే పెంచారు ప్రభుత్వం మారిన తర్వాత. పేదలకు ఇచ్చే సరుకులు రేట్లు పెంచుకుంటూ సో ఎవరిని ఉద్ధరించడానికి అని చెప్పేసి పేదలు అయితే అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. అయితే తొందరలోనే మళ్ళీ సరుకులు అయితే పెరగబోతున్నాయి అన్నట్టుగా సమాచారం అయితే రాబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.